ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కారు యాక్సిడెంట్లో టాప్ హీరోయిన్ ఒకరు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ముంబైలోని హీరోయిన్ ఊర్మిళ కొటారే కారు శుక్రవారం రాత్రి బీభత్సం సృష్టించింది. ఈ ప్రమాదంలో మెట్రో ప్రాజెక్టులో పనిచేస్తున్న కార్మికుడు మృతి చెందాడు. అతి వేగంగా కారు నడపడం వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ఊర్మిళ కొటారే కారు డ్రైవరు కారును అత్యంత వేగంగా నడిపాడని పోలీసులు పేర్కొన్నారు. నటి ఊర్మిళ కొటారే శుక్రవారం రాత్రి షూటింగ్ ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్నారు. అయితే డ్రైవర్ డ్రైవర్ కారుపై నియంత్రణ కోల్పోయాడు. పోయిస్న పోయిసర్ మెట్రో స్టేషన్ సమీపంలో మెట్రో ప్రాజెక్టులో పనిచేస్తున్న ఇద్దరు కార్మికులను ఈ కారు ఢీకొట్టింది. ఈ సంఘటన కండివలి తూర్పు దగ్గర అర్ధరాత్రి పన్నెండు నలభై ఐదు గంటలకు జరిగింది. అయితే సంఘటనా స్థలంలోనే ఒక కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. మరో కార్మికుడికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. అలాగే డ్రైవర్ కూడా తీవ్ర గాయాలయ్యాయి. హ్యుందాయ్ వెర్నా అనే కారు అత్యంత వేగంతో నడుస్తుందని, సరైన సమయంలో ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో ఊర్మిళ ప్రాణాపాయం నుంచి బయటపడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఊర్మిళ కూడా ఆసుపత్రిలో కోలుకుంటోంది. ర్యాష్ డ్రైవింగ్ నిర్లక్ష్యంతో కార్మికుడి మరణానికి కారణమైనందుకు డ్రైవర్పై పలు సెక్షన్ల కింద కేసునైతే నమోదు చేశారు. ఇదిలా ఉంటే ప్రమాదం జరిగిన విషయం ఊర్మిళ కూడా తెలియదు. ప్రమాద సమయంలో ఊర్మిళ కారులో నిద్రపోతోంది. సడన్ గా ఎయిర్ బ్యాగులు తెరుచుకోవడంతో ఆమె ప్రాణాలతో బయట బయటపడిందని భర్త ఆదినాథ్ కొటారే తెలిపారు. లేదంటే ఆమె ప్రాణాలు పోయావని సమాచారం. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఊర్మిళ కొటారే మరాఠీ టెలివిజన్ సినిమా నటి, క్లాసికల్ డాన్సర్, దునియాదారి, శుభమంగళ్ సావధాన్ ఇలా చాలా సీరియళ్ళు, సినిమాలు అయితే కనుక పేరు తీసుకురావడం జరిగింది.